అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనము ఏపీ జాగ్రఫీలో సెకండ్ చాప్టర్ అయిన నైసర్గిక స్వరూపం, ఫిజికల్ స్ట్రక్చర్ ఈ చాప్టర్లో మన ముఖ్యమైనది, మనకు ఎగ్జామ్కు ఎంతవరకు ఇంపార్టెంటో అంతవరకు చాలా ఈజీగా మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఓకే, నిమ్నోత్తాల నిమ్నోత్తాల ఆధారంగా ఏపీ రాష్ట్రాన్ని రెండు సహజ మండలాలుగా విభజించవచ్చు. అవి ఒకటి తీర మైదానం, రెండు తూర్పు కనుమలు. ఇంకా తీర మైదానం గురించి మనం తెలుసుకుంటే, తీర మైదానం ఏపీలోని తూర్పు కనుమలకు బంగాళాఖాతం తీరరేఖల మధ్యన ఉన్న విశాలమైన మైదాన ప్రాంతమే తీర మైదానం. దేశంలో అత్యధిక తీర మైదానం కలిగిన రెండవ రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. దేశంలో అత్యధిక తీరరేఖ కలిగిన రెండవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఎన్ని కిలోమీటర్లు తీర మైదానం కలిగి ఉందంటే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. ఈ తీర మైదానం సముద్ర మట్టం నుండి నూట యాభై కిలోమీటర్ల ఎత్తులో శ్రీకాలం శ్రీకాకుళం నుండి దక్షిణ పులికాట్ సరస్సు వరకు వ్యాపించి ఉంది. మొత్తం తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. తీరరేఖ ఉత్తరాన మహేంద్రగిరి నుండి దక్షిణాన పులికాట్ సరస్సు వరకు దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు పొడవున వ్యాపించి ఉంది. తీర మైదానం కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో వెడల్పుగా విశాలంగా ఉంటుంది. ఈ ప్రాంతం నదులు తీసుకొచ్చిన ఒండ్రు మట్టి చేత విశ్లేపితమై పెద్ద డెల్టాలను ఏర్పరిచినాయి. అవి గోదావరి డెల్టా, కృష్ణా డెల్టా, పెన్నా డెల్టాలుగా ఈ రకంగా ఏర్పడినవే. ఏపీలో అత్యధిక తీరరేఖ కలిగిన జిల్లా శ్రీకాకుళం, రెండు వందల కిలోమీటర్లు. ఏపీలో అత్యల్ప తీరరేఖమైన కలిగిన జిల్లా పశ్చిమ గోదావరి, ఓన్లీ ట్వంటీ కిలోమీటర్స్. గమనిక ఏంటంటే, కోస్తా సర్కార్ తీరంను కుతుబ్ షాహీ కాలంలో గోల్కొండ తీరం అని పిలిచేవారంట. అది గమనిక. నెక్స్ట్ జిల్లా పేరు, తీరరేఖ పొడవు. శ్రీకాకుళం రెండు వందల కిలోమీటర్లు, విజయనగరం ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, విశాఖపట్నం నూట ముప్పై ఆరు, తూర్పుగోదావరి నూట అరవై ఒకటి, పశ్చిమ గోదావరి ఇరవై, కృష్ణా నూట పదకొండు, గుంటూరు నలభై మూడు, ప్రకాశం నూట ఐదు, నెల్లూరు నూట అరవై తొమ్మిది, మొత్తం తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు.
నెక్స్ట్ తూర్పు కనుమలు. తూర్పు కనుమలు డక్కన్ పీఠభూమికి డక్కన్ పీఠభూమికి తూర్పుగా తీర మైదానానికి పశ్చిమంగా తీర మైదానానికి పశ్చిమంగా ఆంధ్రప్రదేశ్కు ఉత్తర దక్షిణంగా వ్యాపించి ఉన్నాయి. ఇవి కనుమలుగా అవిచ్ఛిన్నంగా కాకుండా స్థలాకృతిలో కానీ నిర్మాణంలో కానీ ఒకే మాదిరిగా లేవు. ఉత్తరంగా ఉన్న కొండలు భారీగాను ఎత్తుగాను ఉంటూ గోదావరి లోయలతో లోయలతో ఖండింపబడి ఉన్నాయి. కృష్ణానదికి దక్షిణంగా ఉన్న నల్లమల, వెలికొండలు, పాలకొండలు, శేషాచలం, ఎర్రమల కొండలు అవశిష్టి పర్వతాలుగా ఉన్నాయి. అందువల్ల ఉత్తరంలో ఉన్న తూర్పు కనుమలను తూర్పు శ్రేణులని, దక్షిణంగా ఉన్న కడప శ్రేణులని పిలుస్తారు. ఇవి ఉత్తరాన ఒడిశా సరిహద్దు ప్రాంతం నుండి దక్షిణాన నెల్లూరు జిల్లా వరకు విస్తరించి వెయ్యిన్ని అరవై ఆరు మీటర్ల సగటు ఎత్తున కలిగి ఉన్నాయి. ఇవి ముఖ్యంగా దార్పో దార్పోకైట్, కొండలైట్స్ మొదలైన శిలలతో కూడుకొని ఉన్నవి. నెక్స్ట్ వివిధ జిల్లాలలో గల తూర్పు కనుమలు. వివిధ జిల్లాలలో గల తూర్పు కనుమలు శ్రీకాకుళం, విజయనగరం మహేంద్రగిరి కొండలు, విశాఖపట్నం డాల్ఫిన్స్ డాల్ఫినోస్ కొండలు, సింహగిరి కొండలు, బాలకొండలు, ఉభయ గోదావరి జిల్లాలో పాపికొండలు, దూమకొండలు, కృష్ణ మొ మొగల్ రాజాపురం కొండలు, కొండపల్లి కొండలు, గుంటూరు బెల్లం కొండలు, గనికొండలు, నాగార్జున కొండలు, వినుకొండ, కొండవీటి కొండవీటి కొండలు, చీమకుర్తి కొండలు, మంగళగిరి కొండలు, నెల్లూరు ఎర్ర ఎర్రమల కొండలు, వెలిగొండ వెలిగొండలు, పాలుకొండలు, చిత్తూరు శేషాచలం కొండలు, అపులపల్లి కొండలు, హార్స్ హిల్స్, నెల్లూరు ఎర్రమల కొండలు, వెలికొండలు, పాలుకొండలు, చిత్తూరు శేషాచలం కొండలు, ఆవులపల్లి కొండలు, హార్స్ హిల్స్, ఏనుగు ఎల్లమ్మ కొండలు అంటారు. అనంతపురం మల్లప్పకొండ, మడకశిర కొండలు, పెనుగొండలు, కడప శేషాచలం కొండలు, పాలకొండలు, కర్నూలు నల్లమల కొండలు, ప్రకాశం చీమకుర్తి కొండలు. ఇవి తూర్పు కనుమలో ప్రముఖమైన వేసవి విడిది ప్రదేశం. వేసవి విడిది ప్రదేశం హార్స్ హిల్స్. హార్స్ హిల్స్ పూర్వం దీనిని ఏనుగు ఎల్లమ్మ కొండ అని పిలిచేవారు. ఓకే, పాలకొండలు కడప, నెల్లూరు జిల్లాలకు సరిహద్దులుగా ఉన్నాయి.
దాని తర్వాత భౌమ స్వరూపాలు భౌమ స్వరూపాలు నెక్స్ట్ ఆర్కియన్ వ్యవస్థ. ఆర్కియన్ వ్యవస్థ ఇది భూపటలం చల్లబడుతూ గట్టిపడుతున్న క్రమంలో ఏర్పడ్డ అతి పురాతన శిలా వ్యవస్థ. ఓకే, ఇది ఏంటంటే ఆర్కియన్ వ్యవస్థ ఇది భూపటలం చల్లబడుతూ గట్టిపడుతున్న క్రమంలో ఏర్పడే అతి పురాతన శిలా వ్యవస్థ. ఇవి అగ్ని అవక్షేప శిలల యొక్క రూపాంతరాలు. ఈ వ్యవస్థలోని శిలలలో ఇనుము, రాగి, సీసం, బంగారం, మాంగనీస్ లభిస్తాయి. నెక్స్ట్ ధార్వార్ శిలలు. ఏంటి ధార్వార్ శిలలు అంటే ఇవి సుమారు రెండు వేల మూడు వందల కోట్ల సంవత్సరాలకు పూర్వం భూ అంతర్భాగంలో భూ అంతర్భాగం నుండి శిలాద్రవం బహి బహిర్గతం అవ్వడం వల్ల ఏర్పడినవి. చిత్తూరు జిల్లాలోని కుప్పం పరిసరాలలో బంగారం దొరికే శిలలుగా ఏర్పడ్డాయి. ఇవి విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాలలో ఉత్తర భాగంలో విస్తరించి ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ కడప శిలలు. ఇవి ఏర్పడి కోట్ల సంవత్సరాల అయిందని అంచనా. కడప, కర్నూలు, బళ్ళారి, అనంతపురం జిల్లాలో ప్రముఖంగా కనిపించును. ఈ శిలా వ్యవస్థలో ఇనుము, మ్యాంగనీస్, రాగి, కోబాల్ట్, నికెల్, బైరటీస్, అస్బెస్టాన్లు లభించును. నెక్స్ట్ కర్నూలు శిలలు. సిమెంట్ పరిశ్రమలో ఉపయోగించే సున్నపు రాయి కూడా కర్నూలు వర్గపు శిలలలో దొరుకుతుంది. ఈ శిలా వ్యవస్థలో లోహ ఖనిజాలు కనిపించవు. ఇందులో ఆభరణాల రాళ్ళు, గ్లాసు తయారీకి కావలసిన ముడి పదార్థాలు లభించును. డక్కన్ నాపలు మిసోజయాస్ యుగం చివరి కాలంలోని క్రిటేషియన్ కాలంలో భారత ద్వీపకల్ప ప్రాంతంలోని భూపటలంలోని రంధ్రాల గుండా లావ బహిర్గతంగా కావడం వల్ల ఏర్పడినవి. ఇవి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలలో, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో అక్కడక్కడ విస్తరించి ఉన్నాయి. రాజమండ్రి శిలలు. ఇవి ముఖ్యంగా తాడేపల్లిగూడెం, సంగం, జాగర్లమూడి, నూజివీడు, తుని, రాజమండ్రి, కావలి ప్రాంతాలలో కనిపిస్తాయి. ఈ అవక్షేపాలను రాజమండ్రి ఇసుకరాయి అని అంటారు. ఈ శిలా ప్రాంతాలలో పెట్రోలియం, సహజ వాయువులు అధికమని శాస్త్రజ్ఞుల అంచనా.
గోండ్వానా గోండ్వానా శిలలు. ఇవి గోదావరి నది నది లోయ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. ఇంకా సరస్సులు, పులికాట్ సరస్సు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, నెల్లూరు, ఉప్పునీరు రకం. ముఖ్యాంశాలు: ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సరస్సు, ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు, భారత్లో రెండవ అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా మరియు తమిళనాడు తక్కువ మొత్తంలో విస్తరించి ఉన్నది. ఈ సరస్సులోని ద్వీ ద్వీపంలో శ్రీహరి శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం ఉంది. నెక్స్ట్ కొల్లేరు సరస్సు, ఆంధ్రప్రదేశ్ మంచినీటి మంచినీటి సరస్సు. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు సరస్సు. పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో విస్తరించి ఉన్నది. బుడమేరు, తుమ్మిలేరు నదుల నుండి నీరు కొల్లేరు సరస్సులోకి చేరుతుంది. ఇది ఒక రామ్సార్ సైటు. ఇక్కడ కొల్లేరు పక్షులు సంరక్షణ కేంద్రం కలదు. బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీ వారు దీనిని ప్రధాన పక్షుల కేంద్రంగా గుర్తించారు. ఓకే, కంభం చెరువు ఆంధ్రప్రదేశ్, ప్రకాశం, మంచినీరు. దీనిని గుండ్లమ్మ చెరువు అని అంటారు. అది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇది మీకు అర్థమైంటే, మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి. అంతకు మించి నేను ఏం అడగడం లేదు. Okay friends, thank you very much. Next మనం థర్డ్ చాప్టర్లోకి వెళ్ళిపోదాం.